అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మొహర్రం నెల ఉపవాసాల గురించి ఇన్షాల్లా తెలుసుకుందాము. సహీ బుఖారీ హదీస్ నంబర్ 3943. హజరత్ ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు తాలా వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుంచి మదీనాకు వెళ్ళిన తరువాత అక్కడ యూదులు మొహర్రం యొక్క 10వ రోజు ఆషూరా రోజా ఉండేవారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు ఆషూరా రోజా ఎందుకు ఉంటున్నారు అని అడిగినప్పుడు ఆ యూదులు ఇలా తెలియచేశారు. మూసా వారి అనుచరులను ఫిరోన్ రాజు హింసించేవాడు. వాడి హింస నుండి వారిని కాపాడి ఫిరోన్ను నీటిలో ముంచి చంపివేయడం జరిగింది. అల్లా వారిని కాపాడినందుకు కృతజ్ఞతగా మూసా వారు రోజాలు పాటించేవారు. మొహర్రం యొక్క 10వ రోజు ఆషూరా రోజు ఉపవాసం పాటించేవారు. మూసా వారి అనుచరులమైన మేము మొహర్రం యొక్క 10వ రోజు ఆషూరా ఉపవాసం పాటిస్తున్నాము అని తెలియచేశారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మూసా వారిని అనుసరించడంలో యూదుల కన్నా ఎక్కువగా దగ్గరి వారము మేము కాబట్టి మొహర్రం 10వ తారీఖు ఆషూరా రోజా ఉందాము అని ప్రవక్త వారు ఉన్నారు. సహాబాలను ఉండమని ప్రోత్సహించారు. ఈ రోజా ఉండడం వల్ల ఇన్షాల్లా అల్లా సుబ్హానహు వతాలా ఒక సంవత్సరం పాపాలను క్షమించి వేస్తారు అని నా గట్టి నమ్మకం అని తెలియచేస్తూ, నేను గనక వచ్చే సంవత్సరం బ్రతికి ఉంటే మొహర్రం యొక్క 9వ రోజు 10వ రోజు రెండు రోజాలు ఉంటాను అని తెలియచేశారు. ఈ ఆషూరా రోజా ఎంతో ఘనత కలిగినది అయినప్పటికీ నఫిల్ రోజా కాబట్టి ఎవరైనా ఉండాలనుకుంటే ఉండవచ్చు, పుణ్యం. ఉండకపోతే పాపమేమీ లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కువగా ఈ మొహరం 10వ రోజు ఆషూరా రోజు ఉపవాసాలు పాటించమని ప్రోత్సహించేవారు. కొంతమంది ముస్లింలు మొహరం 10వ రోజు ఆషూరా ఉపవాసము హుస్సేన్ రజియల్లాహు తాలా వారు షహీద్ అయిన కారణంగా ఉంటున్నాము అని భ్రమలో ఉంటారు. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ఉపవాసం పాటించేటప్పుడు హుసేన్ రజియల్లాహు తాలా వారు బ్రతికే ఉన్నారు. వారు కూడా ఉపవాసం ఉండే ఉంటారు. కాబట్టి హుసేన్ రజియల్లాహు తాలా వారు చనిపోయారు, అందుకు మేము మొహరం 10వ రోజు రోజా ఉంటున్నాము అనేది అపోహ.